ముంబై నటి Kadambari jethwani కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని దాదాపు అప్రూవర్గా మారినంత పనిచేసేశారు. విచారణాధికారి ముందు లిఖితపూర్వకంగానే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు అంత అత్యుత్సాహం ప్రదర్శించాల్సి వచ్చింది, ఎందుకు బియాండ్ the line వెళ్ళిపోవాల్సి వచ్చింది అన్న దానిపైన కూడా ఆయన వివరణ ఇచ్చేశారు. అయితే ఇక్కడ కొందరు మాత్రం ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు చాలా నిజాయితీవంతులు, ప్రభుత్వం కావాలని వాళ్ళని టార్గెట్ చేస్తోంది అంటూ కూడా వాళ్ళని సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ కేసు విషయంలో సరే వాళ్ళు ఎంతవరకు నిజాయితీ పరులు అన్నది తర్వాత అంశం. ఈ కేసు వరకు చూస్తే ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులను సమర్థిస్తున్న వాళ్ళు నిజాయితీగా గుండెల మీద చేయి వేసుకొని కొన్ని ప్రశ్నలకైతే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు నిజంగానే ఈ కేసులో నిజాయితీగా వ్యవహరించారా లేదా అన్నది. విశాల్ గున్నీనే విచారణ అధికారి ముందు స్టేట్మెంట్ రూపంలో అసలు విషయం అంతా చెప్పేశారు. సో ఇప్పుడు వీళ్ళంతా చట్ట ప్రకారం చేశారు అని వాళ్ళ తరఫున ఇంకా ఎవరన్నా వకాలు తప్పించుకొని బుకాయించడం, వాదించడం లాంటివి చేస్తే అది వాళ్ళ వ్యక్తిత్వాలను కూడా ప్రశ్నించే అంశమే అవుతుంది. విశాల్ గున్నీనే విచారణ అధికారి ముందు అన్నీ చెప్పేశారు. సరే, వీళ్ళ మీద విపరీతమైన ప్రేమో లేకుంటే తమకు ఇష్టమైన వారి మీద కూడా ఆరోపణలు వస్తున్నాయన్న ఉద్దేశంతోనే కావచ్చు, ఆమెను ఒక కిలాడి లేడీ అంటూ కూడా అభివర్ణిస్తూ ఉన్నారు కొంతమంది. సరే, ఆమె కిలాడి లేడీని బ్లాక్మెయిల్ చేస్తున్నారు నేతల్ని అని అనుకుందాం. కానీ రాజకీయ నాయకుల సంగతి పక్కన పెడతాం. వాళ్ళు ఏముంది, పనిచేసే పోలీస్ అధికారులు చెంచాలు ఉంటే తమ ప్రత్యర్థుల్ని ఎన్కౌంటర్ కూడా చేయండి అని కూడా చెప్తారు. కానీ సీనియర్ ఐపీఎస్లకు కాస్త ఉండాలి కదా, వాళ్ళు చదువుకున్నది వాళ్ళు చేసిన ఐపీఎస్కు కాస్త గౌరవం ఉండాలి, ఎలా వ్యవహరించాలనేది తెలిసి ఉండాలి కదా. లేదు మొత్తం నిజాయితీగానే వ్యవహరించారు, చాలా వేగంగా కేసును పరిష్కరించేందుకే వీళ్ళు వెళ్ళి ముంబైకి ఆగమేఘాల మీద వెళ్ళారని కూడా కొంతమంది వితండవాదం చేస్తున్నారు. సరే, ఫిబ్రవరి 2వ తేదీన kukkala vidya sagar jethwani పైన ఫిర్యాదు చేశారు. కానీ ఆ ముందు రోజే ముంబై వెళ్లేందుకు విమాన టికెట్లు కొని బుక్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు ఈ పోలీస్ అధికారులు. దీనికి మాత్రం సమాధానం లేదు. ఎవరైనా సమాధానం చెప్పొచ్చు, వీళ్ళు నిజాయితీగా పనిచేశారు, ఈ కేసులో చట్ట ప్రకారమే చేశారు, ప్రత్యేకమైన శ్రద్ధ ఎక్కడా తీసుకోలేదు అని చెప్తున్న వాళ్ళు రేపు kukkala vidya sagar ఫిర్యాదు చేస్తున్నాడంటే ముందు రోజే వీళ్ళకి ఎలా తెలిసింది, ఎలా విమాన టికెట్లు బుక్ చేసుకున్నారు? సరే, kukkala vidya sagar రేపు వచ్చి మీ పైన ఫిర్యాదు చేయబోతున్నారని ఆఫ్లైన్లో వీళ్ళకి తెలిసిందేమో అని కూడా వాదించవచ్చు. కానీ ఇక్కడ కామన్ సెన్స్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది, ఏ పోలీస్ అధికారి రేపు కేసు పెడతారు కదా అని చెప్పి ముందే, అందులోనూ సీనియర్ ఐపీఎస్లు వీళ్ళు ముందే టికెట్లు బుక్ చేసుకొని రెడీ చేసుకోరు. సరే, మా వాళ్ళు చేశారండి ముందే అంత వేగంగా కేసును పరిష్కరించడం కోసం అని కూడా కొందరు వాదించవచ్చు. సరే, అది కూడా నిజమే అనుకుందాం. అసలు కుక్కల విద్యాసాగర్ రావు ఈమె పైన పెట్టిన కేసు ఏది? భూ వివాదానికి సంబంధించిన కేసు, భూమిని కబ్జా చేస్తున్నారని, అంటే సివిల్ డిస్ప్యూట్. ఇలాంటి కేసులో సాధారణంగా పోలీసులు ఏం చేస్తారు? నిజమే, అవి నిజంగా నకిలీ పత్రాల, క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి అని చెప్పి రెవెన్యూ అధికారులను వాళ్ళని వీళ్ళని ఆరాధీసి ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఎస్ దీంట్లో తప్పు జరిగింది అన్నప్పుడు ప్రొసీడ్ అవుతారు. కానీ kukkala vidya sagar భూ వివాదానికి సంబంధించిన కేసు రేపు పెడతారని తెలిసి ఈరోజు విమాన టికెట్లు బుక్ చేసుకొని రేపు ఉదయం 6 గంటలకి ఆయన ఫిర్యాదు ఇవ్వగానే 7:30కు విమానం వేసుకొని వెళ్ళిపోయారు. అందులోనేది ఎస్ఐలు సిఐలు కాదు, సీనియర్ ఐపీఎస్ అధికారి వెళ్ళారు. మామూలుగా ఎస్ఐలో అలాంటి వాళ్ళు వెళ్తుంటారు ఇలాంటి కేసుల్లో. సీనియర్ ఐపీఎస్ అధికారి వెళ్ళారు అప్పటికప్పటికంటే దీనికి ఉద్దేశం ఏంటి? ఏదో ఒక ఒత్తిడి, ఒక అదృశ్య శక్తి అయితే వీళ్ళని బాగా ఒత్తిడి చేసింది అన్నది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. స్టేట్మెంట్లో విశాల్ గున్నినే చెప్పినట్టుగా చెప్తున్నారు. ఈ కేసు కేవలం ఫిబ్రవరి 2వ తేదీ నమోదవడం, ఆ ముందు రోజు విమాన టికెట్లు బుక్ చేయడం కాదు, జనవరి 31వ తేదీనే సీఎం క్యాంప్ కార్యాలయం, తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయానికి అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు తనను విజయవాడ సిపిగా ఉన్న Kranti raana tata ని ఇద్దరిని పిలిపించారు. పిలిపించి మీకు కీలకమైన కేసు అప్పగిస్తున్నాము, ముంబైలో ఒక నటి ఉన్నారు, ఆమె వైసీపీ నాయకుడు భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు, కాబట్టి మీరు వెళ్ళి ఆమెను అరెస్ట్ చేసి తీసుకురావాలి అంటూ ఆదేశాలు ఇచ్చారు అని జనవరి 31వ తేదీన ఆదేశాలు ఇచ్చారు అని విశాల్ గున్ని చెప్పారు. చెప్పినట్టు ఈరోజు పత్రికల్లో వచ్చింది, ఆయన అదే స్టేట్మెంట్ ఇచ్చారని కూడా చెప్తూ ఉన్నారు. అంటే 3 రోజుల ముందే kukkala vidya sagar అనే వ్యక్తి, అతనే మంత్రి కాదు, టాప్ లీడర్ కాదు వైసీపీలో, అతి సాధారణమైన లీడర్, ఒకసారి పోటీ చేశారు, ఓడిపోయారు. ఆయన కోసం అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులే సీఎం కార్యాలయానికి అప్పటికప్పుడు సిపిని, ఈయన డీసీపీని పిలిపించుకొని మరి మీరు ముంబైకి వెళ్ళి నటిని తీసుకురావాలి, ఇంకా ఫిర్యాదు ఇవ్వకముందే ఇంత బ్యాక్గ్రౌండ్ రెడీ చేస్తారా కేవలం kukkala vidya sagar కోసం? అయితే కామన్ సెన్స్తో ఆలోచించవచ్చు ప్రజలు. సరే, చట్ట ప్రకారము అది ఇది అని కథలు చెప్తా అంటారు, కానీ అది కాదు, కామన్ సెన్స్తోనే అర్థమవుతుంది. వీళ్ళు బియాండ్ the line వెళ్ళారు, ఏదో చేయబోయారు అన్నది స్పష్టంగా ఆడే అర్థమైపోతుంది. సరే, 31వ తేదీనే చెప్పారు. ఫిబ్రవరి 2వ తేదీనే ఉదయమే విమానంలో ముందు రోజే టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకో విషయం కూడా చెప్పారు విశాల్ గున్ని, ఏదేంటి, సీతారామాంజనేయులు తమను పిలిపించినప్పుడు ఈ కేసు గురించి బయట ఎక్కడా చెప్పకూడదు, పెద్దలకు సంబంధించిన కేసు అని చెప్పారని కూడా చెప్పారు ఆయన. అసలు నిజంగానే ఒక వైసీపీ నాయకుడిని ఒక ముంబై నటి బ్లాక్మెయిల్ చేస్తుంటేనో భూమి కబ్జా చేసేందుకో ప్రయత్నిస్తూ ఉంటేనే దాన్ని అంత గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏంటి? ఫలానా ఆమె ఫలానా నటి ఇలా వైసీపీ నాయకుడు భూమిని కబ్జా చేయాలని చూస్తుంది, మేము వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురాబోతున్నామని సగర్వంగా చెప్పి వెళ్ళొచ్చు కదా. సరే, అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాతైనా ఓ మీడియా సమావేశం పెట్టి చెప్పారా? మొన్నటి వరకు ఈ విషయం బయటకన్నా పొక్కిందా? విజయవాడ నగర పరిధిలో కేసు నమోదు చేస్తే ఈజీగా మీడియాకు తెలుస్తుందని చెప్పి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించారు. ఇన్ని జాగ్రత్తలు ఎందుకు తీసుకున్నారు? kukkala vidya sagar కోసం ఇంతమంది సీనియర్ ఐపీఎస్లు ఇంత పగడ్బందీగా కేసు నమోదు కాకముందే వ్యవహారం నడుపుతారా? ప్రజలు ఆలోచించుకోవాలి, వీళ్ళు ఎలా పనిచేశారు సీనియర్ ఐపీఎస్ అధికారులు అన్నది. ఇదేంది, కేవలం ముంబైలో జిందాల్ మీద కేసు నమోదైంది ఈమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు. ఈ దేశంలో ఇలా పనికిమాలిన వ్యవహారాల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని పరిష్కరించే పోలీసులు ఒక Andhrapradesh లో తప్ప ఎక్కడా లేరనుకున్నారో ఏమో ఆయన వీళ్ళను ఆశ్రయించారు. అంత పెద్ద జిందాలు వచ్చి మనల్ని సాయం అడగడం ఏంది, మనం సాయం చేయకపోతే మన దగ్గర ఉన్న పవర్కి అర్థం ఏముంది అని అనుకున్నారేమో. కానీ మొత్తం యంత్రాంగాన్ని మొత్తం సీనియర్ ఐపీఎస్ని అందరినీ రంగంలోనికి దింపి విచ్చలవిడిగా అధికారాన్ని దుర్వినియోగం చేసి ఒక హీరోయిన్ మీద ప్రతాపం చూపించారు. ఎంత దుర్మార్గం! ఆమె మొన్న చూడంగానే గొల్లులో ఏడ్చేసిందంట. ఒక ఎస్ఐ మహిళ అని చూడకుండా, ఒక నటి అని చూడకుండా ఎగిరి ఆమె కడుపు మీద తన్నాల్సినంత అవసరం ఏముంది? ఎంత దుర్మార్గం, ఎంత వ్యక్తిగతంగా కష్ట తీర్చుకోకపోతే వీళ్ళు, ఎంత ఒత్తిడి లేకపోతే అలా దాడి చేసే స్థాయికి ఇంత దుర్మార్గంగా ఎలా వెళ్తారు? కొందరు ఇప్పటికే వాదిస్తూ ఉన్నారు, ఏదో తమకు సంబంధించిన వ్యక్తుల పేర్లు వస్తున్నాయి, ఇదంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ, మనకి డ్యామేజ్ అవుతుందేమో, మన వాళ్ళకి డ్యామేజ్ అవుతుందేమో అని ఈ వ్యవహారాన్ని కూడా సమర్థించేందుకు తయారైపోతున్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారులు చేసిన దాంట్లో తప్పు ఏమీ లేదని. అలాంటి వాళ్ళు గుర్తించుకోవాల్సింది ఏంటి అంటే, సరే మీకు కొందరు అభిమానులు ఉండొచ్చు, అభిమాన వ్యక్తులు ఉండొచ్చు, పెద్దలు ఉండవచ్చు, వాళ్ళతో అంతా సవ్యంగా ఉంటుంది. ఒకరోజు మీకు కూడా వాళ్ళతో ఏదో చిన్న ఇబ్బంది వస్తుంది. ఆ రోజు ఇలాగే వాళ్ళ అధికారాన్ని, వాళ్ళ దగ్గర ఉన్న అధికార బలాన్ని వాళ్ళు చెబితే, ఏది చెప్తే దానికి సలాం కొట్టి చేసి పెట్టే ఐపీఎస్లు ఉన్న ఆ బలం ఉన్న ఆ పెద్దవాళ్ళు అదే బలాన్ని మీ మీద ప్రయోగిస్తే ఏమైంది? ఆ రోజు కూడా ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి ఇదేదో పార్టీల మధ్య రాజకీయ రంగులు పులుముకోవడమో కాదు, ఒక బలవంతుడికి, ఒక వ్యవస్థలో చేరి బలవంతులైన వ్యక్తులకి సామాన్యులకి మధ్య వివాదంగానే చూడాలి. ఇలాంటి వాళ్ళను, ఇలాంటి ఐపీఎస్ని సమర్థిస్తే వీళ్ళు రేపొద్దున సామాన్యుల్ని ఎన్కౌంటర్లు కూడా చేసేసి నక్సలైట్లతో సంబంధాలు ఉంటే చేసేసాం, టెర్రరిస్టుల గ్రూప్లో ఉంటే చంపేసాం అని కూడా చెప్తారు. ఇంకెవరు అడ్డుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? సీనియర్ ఐపీఎస్ అధికారులు ఒక చట్టం ఉంటుంది, ఒక న్యాయం ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది అని తెలిసి కూడా దాన్ని కూడా బ్రేక్ చేసి ఇష్టానుసారం విమానాలు వేసుకొని వెళ్ళి నడు రోడ్డు మీద అరెస్ట్ చేశారు ఆమె ముంబైలో. ఇంత దుర్మార్గంగా. సరే, ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చిన విశాల్ గున్ని ఎందుకు ఆ పరిస్థితులు చేయాల్సి వచ్చింది అన్నదాన్ని కూడా కొన్ని ఆయన వ్యక్తిగతంగా ఇబ్బందులు కూడా చెప్పేసుకున్నట్టు ప్రచారం నడుస్తుంది. ఈ కేసు రావడానికి కరెక్ట్గా ముందు అంటే జనవరి 29న ఆయన్ని విశాఖ విజయవాడ డీసీపీగా ఉన్న ఆయన్ని విజయవాడ రేంజ్ డిఐజీగా పోస్టింగ్ ఇచ్చారు. కానీ మెలికబెట్టారు. ఈ కేసును పరిష్కరించిన తర్వాతనే నిన్ను విశాఖ డిఐజీగా రిలీవ్ చేస్తాము అని. దాంతో 13 రోజుల పాటు ఈ కేసును అంతా ఆయన అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇవన్నీ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళారు. అంటే ఎక్కడ మళ్ళీ పోస్టింగ్ రాదు అని ఈయన కూడా అక్కడ బెండ్ అయిపోయారు. నిజంగానే వీళ్ళు చట్ట ప్రకారం వ్యవహరించి ఉంటే రేపు kukkala vidya sagar ఫిర్యాదు చేస్తే ఈరోజు విమాన టికెట్లు ఎలా బుక్ చేశారు? వీళ్ళకి ఏమైనా బ్రహ్మంగారు ఏమన్నా వచ్చేసి చెప్పేశారా కలలో, రేపు ఆయన కేసు పెడతారు ఆమె మీద, మీరు ఈరోజే విమాన టికెట్లు బుక్ చేసుకోండి అని వీరబ్రహ్మం గారు ఏమన్నా వచ్చి చెప్పారా? లేకుంటే అలాంటిది ఏమన్నా సెవెంత్ సెన్స్ ఏమన్నా ఇలా పనిచేస్తుందా? ఇంత దుర్మార్గంగా చేసి తీసుకొని వచ్చి ఇంకా ఇలాంటి వాళ్ళని సమర్థిస్తే రేపు ప్రొద్దున ప్రతి ఒక్కరూ బాధితులవుతారు. దుర్మార్గం అనేది ఏంటి? దుర్మార్గులు ఎప్పుడు తమ ప్రయోజనాల గురించి ఆలోచిస్తారు. తమ ప్రయోజనాలకు వ్యతిరేకంగా వెళ్తోంది వ్యవస్థ, పరిస్థితులు అన్నప్పుడు సొంత మనుషుల్ని కూడా ఇదే తరహాలో ట్రీట్ చేయడానికి కూడా ఏమాత్రం వెనుకాడరు. కాబట్టి ఇలాంటి విధానాల్ని, ఇలా చట్టవిరుద్ధంగా వ్యవహరించే వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించకూడదు. చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి. సీనియర్ ఐపీఎస్ అధికారులు ఈ స్థాయిలో ఆ పొజిషన్లో ఉన్న అధికారులే ఇలా చేస్తే ఇక సామాన్యుల సంగతి ఎప్పుడు కూడా దుర్భరంగానే ఉంటుంది. కాబట్టి ఈ కేసులో వీళ్ళని కఠినంగా ప్రభుత్వం శిక్షించాలి. వైసీపీ ప్రభుత్వంలోనే చేసిన ఈ ముగ్గురు ఐపీఎస్లే కాదు, ప్రతి ఐపీఎస్ అధికారి, ప్రతి ఎస్ఐ, సిఐ, డిఎస్పి, ఎస్పీలు ప్రతి ఒక్కరికి ఇది ఒక గుణపాఠంలో ఉండాలి. చట్టాన్ని ధిక్కరించి ఎవరో పైనుంచి ఆదేశాలు ఇచ్చారు కదా, వాళ్ళ మెప్పు పొందుదాం కదా అని చెప్పి చట్టానికి అతీతంగా ఇలా పనులు చేయాలి అనుకుంటే ఇలాంటి సస్పెన్షన్లు, కెరీర్ మొత్తం నాశనం అయిపోవడం ఇలాంటివి జరుగుతాయి అన్న భయం ఉన్నప్పుడే ఏ ప్రభుత్వంలో ఉన్నా సరే పోలీసులు జాగ్రత్తగా వ్యవహరిస్తారు, చట్ట ప్రకారం వ్యవహరిస్తారు. అప్పుడే బలహీనులకి కాస్త న్యాయం అన్నది బతికి ఉంటుంది.